జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత!
కొంచెం సైడ్.
అక్క, ఇట్లా రాండి కాదు.
నువ్వు సైడ్ అన్న.
మీరు ఇట్లా రాండి వదినా, ఇట్లా రాండి. ఇట్లా రాండి ఇంకా కొంచెం.
రాండి.
అందరూ ఆడే ఉండాకండి. గుమ్మనూరు జయరామన్న నాయకత్వం! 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 జయరామ్ గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం!
గుమ్మనూరు జయరామన్న నాయకత్వం! గుమ్మనూరు జయరామన్న నాయకత్వం! గుమ్మనూరు జయరామన్న నాయకత్వం!
జై తెలుగుదేశం!
నేను చేపిస్తాను. మీరున్నారు, నేను చేపిస్తాను.
అక్క, అన్న గుంతకల్ అభ్యర్థి.
మౌలా, మౌలి.
రమేష్.
అంత కారిపోతుంది ఈసారిగా.
కొద్దిగా వెనక్కి రండి. నువ్వు వేసుకో బ్రదర్, వేసుకో. పిల్లలతో ఉంది.
ఓ గంగాధరా.
రా, పైకి రా.
ఇప్పుడు వద్దు పో.
బాబాయ్, ఏమన్నా పద్ధతి అది.
గంగాధర.
కొద్ది సైరానా, నా కొద్ది సైరానా, కొద్ది సైరావా, కొద్ది సైరానా.
అత్త అత్త రండి అత్త. అందుకే చెప్పండి
చేస్తాం చేస్తాం బాబా. ఏం లేదు, అదే మన కొత్త నియోజకవర్గం నుండి వచ్చినాం మేము.
అందుబాటులో ఉంటారు ఇద్దరు కూతురు రామ్మా, ఇద్దరు దిగండి అమ్మ. వదినిది మా వదిన రమ్మను, రమ్మను కూడా వదిన్ని.
మనకి మాత్రము ఎంత కన్న చేసుకొని నేను
రా రా అమ్మా, ఇట్లా రండి, మీరు రండి, ఫోటో దిగుతూ రండి.
తెలుగుదేశం వేరే, ఇప్పుడు తెలుగుదేశం వేరే.
వదినా ఫోటో కొట్టండి.
చెప్తున్నాం మేము ఎప్పటికీ అందుబాటులో ఉంటాము.
కనుగోలేదునా?
వదిన.
నీ గుమ్మనూరు జయరామన్ తమ్ముడు ఆశీర్వదించు.
ఈడే ఉండి, ఈడే ఉండి.
ఉంది, అదే వస్తుంది. అత్త రాండి అల్లుడు. అత్తమ్మా అన్న జయరామ. రామా చెల్లి రాండి. అల్లుడు లేడమ్మా?
అంత ఒకటి, ఆడైనా సైకిల్ ఈడైనా సైకిలే.
ఏ అందరేమొద్దులేను, అందరు వద్దు.
ఆడగని సైకిల్ మందే.
ఎవరు లేరు, ఎవరు రారు.
నువ్వు కొట్టు.
బాటిల్ ఇస్తాను.
రూపు
జై టీడీపీ.
మామ ఉన్నాడా? రమణ మామ అన్నా అక్కుందేమో. అక్క మామ లేడా? అన్న మనోజ్ జయరామ్ అన్న తమ్ముడు, మామకు విషయం అంతా చెప్పినాను, ఉన్నాడు. అక్క అన్నా రా గుడికాడ. మామ పాని గుడికాడ.
లేదు, డైరెక్ట్ అన్నకే. ఇది ఈ ఊర్లోనే చట్నేపల్లిలో ఫేమస్.
కొద్దిగా వెనక్కి రండి. అందరు కావాలి.
కొత్తగా వచ్చినాం కాబట్టి మీరు అడిగితే మాకు తెలుస్తుంది.
అలా.
నీళ్ళు పారే.
రోడ్లు లేవు.
మంచి నీళ్ళు రావడం లేదు, రోడ్లు లేవు, ఇక్కడ అల్లా రోడ్లు లేవు.
ఆహ్వానించిన మన చట్నేపల్లి గ్రామస్తులైనటువంటి అక్కా చెల్లెమ్మలకు, అన్నాదమ్ములకు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఇంత ఎప్పటికీ మీకు రుణపడి ఉంటానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అన్న, ఈ గుత్తి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ఒక రెండే రెండు సమస్యలు అన్నవి. ఆ సమస్యలు ఏమంటే తాగడానికి నీళ్లు, ఇంటి ముందర డ్రైనేజీలు, పోయి వచ్చేయడానికి రోడ్లన్నా. ఇవన్నీ చూస్తుంటే మన చట్నేపల్లి గ్రామంలోనే రోడ్డు సమస్య, నీళ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య భారీగా ఉందన్న. ఈరోజు చెప్తున్నా, ప్రతి అక్కలు అన్నట్లు ప్రతి ఒక్కరు వస్తారు, చెప్తారు, హామీలు ఇస్తారు, పోతారు. కానీ గెలిచిన తర్వాత ఏ ఒక్క నాయకుడు చేయలేదని. అక్క, మీకు ఉదాహరణకు నేను చెప్తున్నా, మా గుమ్మనూరు జయరామన్న ఆలూరు నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు ఫస్ట్ తూరి 2000 ఓట్లతో గెలిచినాడు అక్క జయరామన్న. 2000 ఓట్లతో గెలిచిండేది. అప్పుడు మనము ప్రతిపక్షంలో ఉన్నాం. కానీ 2019 ఎలక్షన్లో 40,000 ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగిందన్న మన గుమ్మనూరు జయరామన్ననే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను మనము అభివృద్ధి అనేది చేసింటాం కాబట్టి 2000 నుంచి 40,000 వరకు ఎదిగినాడంటే అది ప్రతి ఒక్క ఓటరు ఓటు వేసింటాడు కాబట్టి ఆ మెజార్టీ మనకు వచ్చింటాడక్క. నిజమా కాదా? ఈ రోజు కూడా చెప్తామక్క, మా గుమ్మనూరు ఫ్యామిలీ ఎప్పుడు కూడా మాటలు చెప్పే ఫ్యామిలీ కాదక్క మాది. మీరు ఎట్లయితే కసిగా ఓట్లేసి గుమ్మనూరు జయరామన్ని గెలిపిస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలని మీలో ఒక దృఢ సంకల్పం ఎట్లయితే ఉందో, మేము కూడా మీ రుణం తీర్చుకోవాలంటే ఆ నీటి సమస్య, రోడ్ల సమస్య తీర్చి మరి మీ రుణం తీర్చుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను అక్క. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీతో తప్పట్లు కొట్టించుకోవాలా, మీతో కేకలు వేయించుకోవాలనేది కాదక్క. భవిష్యత్తులో ఎప్పటికైనా కానీ గుంతకల్లు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడిగే దమ్ము ధైర్యం ఉండాలనే ఉద్దేశంతో మీకు ఈ రోజు మీకు చెప్తున్నాను అక్క నేను. అదే వైఎస్ఆర్సీపీ నాయకులు మీ ఊర్లోకి వచ్చి మీకు ఓట్లు అడిగేకి వాళ్ళకి హక్కుందా? హక్కుందా? మనం వేస్తామా? ఎందుకు వేస్తామక్క మనము? మండలానికి ఒక నాయకుడిని బామార్దని ఒక శ్రీనివాసరెడ్డిని పెట్టి మన ఊరు నుంచి సమస్యల కోసం ఎంఆర్ఓ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ పోతే ఏమంటారు? పోలీసులు కానీ ఎంఆర్ఓ ఆఫీసు శ్రీనివాసరెడ్డితో నుంచి ఫోన్ చేయి అంటారు. అంతేనా కాదక్క? మనం స్వతంత్రంగా ఎంఆర్ఓ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ పోయే కానీ హక్కులు ఉన్నాయా మనకి ఈ గవర్నమెంట్ లో?
లేదు. మా ఫ్యామిలీ ఎట్లా చేస్తున్నామంటే ఆలూరు నియోజకవర్గంలో గెలిచిన వెంబడే విలేజ్కి 10 నుంచి 20 మంది వరకు నాయకులను తీసుకొని ఒక ఎస్ఐ అయితేనేముంది, ఎంఆర్ఓ అయితేనేముంది, కూర్చోబెట్టి విఆర్ఓలు కూర్చోబెట్టి ఒక సైడ్ మిమ్మల్ని కూర్చోబెట్టి ఒకటే చెప్తామన్నా మేము. మా పేరు వచ్చి మీ ఎంఆర్ఓ ఆఫీసులో కానీ పోలీస్ స్టేషన్లో కానీ చెప్పినారంటే కుర్చీ వేసి కూర్చోబెట్టి పని చేసి పంపించాలి ఈ నాయకులు కానీ చెప్పే దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మా గడప తొక్కాల్సిన అవసరం రాకూడదు మీకు. స్వయాన మీరే ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలా, మీరే పోలీస్ స్టేషన్ పోవాలా, పనులు చేసుకొని వచ్చుకొని మాకు ఈ పని చేసినాడని చెప్పుకునే విధంగా మిమ్మల్ని తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటాం అక్క. ఎందుకోసం ఈ మాట అంటే ఎప్పుడు కూడా మనకి గౌరవాన్ని నిలిపే నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ గౌరవాన్ని నిలిపేవి రెండే రాజకీయంగా, ఒకటి ఎంఆర్ఓ ఆఫీస్, ఒకటి పోలీస్ స్టేషన్. ఎంఆర్ఓ ఆఫీస్కి మన అక్కా చెల్లెమ్మలకైతేనేముంది, అన్నాదమ్ములకైతేనేముంది, భూ సమస్య అయితేనేముంది, పింఛన్ల సమస్య అయితేనేముంది, ఏదైనా క్యాస్ట్ సర్టిఫికేట్ సమస్య అయితేనేముంది, అవి సమస్యలకు పోతాం కానీ జయరామన్న ఆస్తి కానీ నారాయణ అన్న ఆస్తి కానీ అడిగే పోరు మనము. అప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినప్పుడు ఆ ఎంఆర్ఓ కుర్చీ వేసి కూర్చోబెట్టి మనల్ని ఈ సమస్య పరిష్కారం అవుతుందే కాదనేది మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి చెప్తే చాలనేది మీ గౌరవం దక్కే విధంగా మేము చేస్తాం. అదేవిధంగా పోలీస్ స్టేషన్ పోతే గుమ్మనూరు నారాయణ చెప్పాలా, గుమ్మనూరు జయరామన్ చెప్పాలనేది ఉండకూడదు ఎప్పటికే. ఇప్పుడు చట్నేపల్లి నుంచి ఏ ఒక్క వ్యక్తి పోయినా కానీ మా ఊరు సమస్య ఇది ఉంది, జయరామన్న అనుచరుడు నేను, జయరామన్న ఓటేసిన వ్యక్తి అని చెప్తేనే ఏ ఎస్ఐ కూడా కుర్చీ వేసి కూర్చోబెట్టి మీకు పనులు చేసి పెట్టే విధంగా మేము తయారు చేస్తామని చెప్తామన్నా ఈ సభాముఖంగా నీకు. అదే నీటి సమస్య చెప్తున్నారు. ఆ నీటి సమస్యని మీ ఊరికి చెప్పుకోవడం కాదు, మీకు ఖచ్చితంగా ఆ వాల్మీకి సాక్షిగా గుమ్మనూరు జయరామన్న ఎమ్మెల్యే అయినాక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే దృష్టి పెట్టి గుత్తి చెరువుకి నీళ్లు తెప్పించి ఆ నీళ్ళ ద్వారా ఎస్ఎస్ ట్యాంక్ ఏర్పాటు చేసి ఈ గుత్తి చుట్టూ ఉన్న పల్లెటూర్లకి గుత్తి పట్టణానికి నీళ్లు తెచ్చి నిరూపిస్తామని చెప్పి ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఏమంటే అక్కా చెల్లెమ్మల మాటలు అందరి మాట ఎందుకంటే వచ్చాను నేను, ఏం అడగడం లే. వాళ్ళు అడిగేది నీళ్ళ సమస్య ఒకటే. ఎన్నో పథకాలు ఇచ్చినాం, పథకాలు ఇచ్చినాం, పథకాలు కాదన్నా ఈ రోజు కావాల్సింది తాగడానికి కుక్కడు నీళ్లు చేసాలనే విధంగా మనమంతా తయారైపోయినాం. ఎందుకంటే నీటి సమస్య 20 రోజులకి 30 రోజులకి ఒకసారి వస్తే ఆడవాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మనకందరికీ చూస్తేనే తెలుస్తుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీరు ఛాలెంజ్ చేసి మీరు ఓటేసి గుమ్మనూరు జయరామన్ గెలిపండి. ఛాలెంజ్ చేసి 6 నెలల లోపల మీకు నీళ్ళ సమస్య లేకుండా చేపిస్తాను గుమ్మనూరు జయరామన్ ద్వారా అని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.